ఇప్పుడు మన కోసం సిద్ధంగా ఉన్న కథ నాలుగు నాలుగే, సంయుక్త అక్షరాలు లేని కథ, పునః కథనం అని చెప్పుకోవచ్చు. ఇది పంపినవారు ఎం హరి కిషన్ గారు. ఒక జమీందారు దగ్గర ఒక గొర్రె, ఒక కోడిపుంజు, ఒక ఎద్దు, ఒక బాతు ఉండేవి. ఆ జమీందారు చాలా ధనవంతుడు. ఒకరోజు దొంగలు పడి ఆ ఇంటిలో ఉన్న బంగారం అంతా మూటగట్టుకుని మెల్లగా వెళ్ళిపోయినారు. పొద్దున జమీందారు ఈ విషయం తెలుసుకుని జనాలను వెంటబెట్టుకుని దొంగల్ని పట్టుకోవడానికని అడవిలోకి పోయినాడు. జమీందారు సేవకులు అందరూ పోగానే గొర్రె తాను కూడా ఇంట్లోంచి పోవడం మొదలుపెట్టింది. అది చూసిన కోడిపుంజు, ఏం గొర్రెమామ ఎక్కడికి పోతా ఉన్నావు అని అడిగింది. దానికి ఆ గొర్రె, ఏం చేద్దాం అల్లుడు, ఈ తిరునాళ్ళకు నన్ను అమ్మవారికి బలిచ్చి పండుగ చేసుకుంటారంట, జమీందారు బంధువులతో అంటా ఉంటే విన్నా, ఇప్పుడు ఇంట్లో ఎవ్వరు లేరు కదా, అందుకే పారిపోతా ఉన్నా అని చెప్పింది. మరి అది విన్న కోడిపుంజు, నన్ను కూడా జమ్ములమ్మకు బలిచ్చి పండుగ చేసుకుంటారంట, నేను కూడా విన్నా, నేను నీతో పాటు ఇక్కడి నుంచి తప్పించుకుంటా అనింది. ఇక గొర్రె కోడిపుంజు పోతూ, అమ్మ వెళ్ళిపోతే బాగుంటుందని పోతూ పోతూ ఉంటే ఎద్దు చూసింది. ఏం గొర్రెమామ పుంజుమామ ఇద్దరూ కలిసి ఎక్కడికో పోతున్నారే, ఏది సంగతి అని అడిగింది. దానికి కోడిపుంజు, ఏం చేద్దాం మామ, ఈ తిరునాళ్ళకు నన్ను గొర్రెమామను మన యజమాని అమ్మవారికి బలియ్యాలనుకుంటా ఉన్నాడు అని జరిగేదంతా చెప్పిందనమాట. అందుకే పారిపోతా ఉన్నా అని చెప్పేసరికి అది విన్న ఎద్దు, నన్ను కూడా మీతో పాటు పిలుచుకొని పోండి, నన్ను కూడా ఎల్లమ్మకి బలియ్యాలని మొక్కుకున్నారంట అనింది. ఇక గొర్రె కోడిపుంజు సరే అన్నాయి. ఆ ఎద్దుతో పాటు రెండు కలిసిపోతున్నాయి. ఇంకా కోడి గొర్రె ఎద్దు పోతా ఉంటే బాతు చూసింది. ఏంది మామ ముగ్గురు కలిసి ఎక్కడికో పోతున్నారే, ఏంది సంగతి అని పలకరించింది. దానికి ఎద్దు అనింది, ఏం చేద్దాం అల్లుడు, ఈ తిరునాళ్ళకు ఇట్లా మా ముగ్గురిని బలియాలనుకుంటా ఉన్నాడు మన యజమాని, అందుకే పారిపోతా ఉన్నాం అని చెప్పింది. ఇక బాతు, నన్ను కూడా మీతో పాటు పిలుచుకొని పోండి, మీరు లేకుండా నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండలేను అనింది. ఇంకా మూడు తప్పేది లేదనేసి సరే అన్నాయి. అలా నాలుగు కలిసి అడవిలోకి పోయినాయి. చీకటి పడే వరకు పోతూనే ఉన్నాయి. చీకటి పన్నాక ఆగిపోయినాయి. ఈ చీకట్లో ఇలాగే పోయినామంటే ఏ పులో సింహమో చూసిందంటే మనల్ని చంపకుండా వదిలిపెట్టవు, కాబట్టి ఈ పూట ఇక్కన్నో ఎక్కన్నో ఒకచోట పండుకొని రేపు పొద్దున్నే పోదాం అనుకుని పండుకోవటానికి మంచి చోట ఏమన్నా ఉందేమో అని వెతకసాగాయి. అలా వెతుకుతూ ఉంటే వాటికి ఒక చోట ఒక పాడుబడిన ఇల్లు కనబడింది.
అది తాళం వేసి ఉందన్నమాట. వెనక వైపు ఒక గోడ చిన్నగా ఉంటే కోడిపుంజు లోపల పోయి చూసింది. ఇంకేముంది, లోపలంతా బంగారం నగలు ఇక కుప్పలు కుప్పలుగా కనబడినాయన్నమాట. అందులో జమీందారు నగలు కూడా దానికి ఒక చోట కనబడినాయి. దాంతో అది పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి మిగతా వాటికి చూసిందంతా చెప్పింది. దాంతో ఆ నాలుగింటికి ఆ ఇల్లు దొంగలదని తెలిసిపోయింది. నాలుగు కూడా వెనుకనున్న పిట్టగోడ మీద నుంచి లోపలికి దూకినాయి. కోడి బాతు ఒక తాడు తీసుకుని తలుపుకు అడ్డంగా చెరువైపు గట్టిగా కట్టినాయి. గొర్రె తలుపునకు చక్కగా నిలబడింది. ఎద్దు కొమ్మల్ని బాగా సాన పెట్టుకుని ఒక మూల సిద్ధంగా నిలబడింది. కాసేపటికి నలుగురు దొంగలు వచ్చారు. తలుపు తీసి లోపలికి రావడం రావడం కోడి బాతు కట్టిన తాడు కాళ్లకు తగిలి దబీమని కింద పడినారు నలుగురు. వెంటనే పొట్టేలు పరిగెత్తుకుంటా వచ్చి ఒక్కొక్కరిని తలతో ధన్ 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 అని డిచ్చిలు డిచ్చిలు కొట్టిందనమాట. ఆ దెబ్బలకు వాళ్ళ కళ్ళు తిరిగి తూలుతూ ఉంటే ఎద్దు వాడి వాడి కోసన్ని కొమ్మలతో ఒక్కొక్కరిని పొడిచి పొడిచి పెట్టింది. ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ దొంగలు ఎక్కడోళ్ళు అక్కడ పాడిపోయినారు. వెంటనే కోడి బాతు తాడు తీసుకుని వాళ్ళ కాళ్ళు చేతులు గట్టిగా కట్టేసినాయి. జమీందారు జనాలను వెంటేసుకుని దొంగల కోసం తిరుగుతూ ఉన్నాడు కదా. ఇక వెంటనే వాడిని వెతుక్కుంటా వాని దగ్గరికి పోయాయి. గొర్రె పోయి జరిగిందంతా చెప్పింది. అందరూ గొర్రె వెంట వచ్చి దొంగలు చూసినారు. ఈ గొర్రెని, కోడిని, ఎద్దుని, బాతుని మెచ్చుకుని వీటిని ఎవ్వరికీ బలిచ్చేది లేదు, ఇప్పటి నుండి వీటిని నా కన్న బిడ్డల లెక్క సాక్కుంటా అని అందరికీ మాట ఇచ్చినాడు. అందరి ముందు చెప్పినాడు. దాంతో ఆ నాలుగు, అమ్మా మనం ఇంకెక్కడికి పారిపోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండిపోవచ్చు అనేసి సంతోషంగా మళ్ళీ జమీందారింటికే వెళ్ళిపోయినాయి. అలా హాయిగా కలిసిమెలిసి కాలం గడపసాగాయి.